ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. eroju devuni vakyam సామెతల గ్రంథము 3వ అధ్యాయం 23వ వచనం. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచేదవు, నీ పాదము ఎప్పుడునూ త్రొట్టిల్లదు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బాగా గమనించండి. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచేదవు, నీ పాదము ఎప్పుడునూ త్రొట్టిల్లదు. ఎప్పుడు సురక్షితంగా? మనం డైలీ దేని గురించి చెప్పుకుంటున్నాం? జ్ఞానం గురించి చెప్పుకుంటున్నాం, అవునా కదా? ఈ జ్ఞానం మనకున్నప్పుడు మన మార్గం చాలా సురక్షితంగా ఉంటుందన్నమాట. ఈ జ్ఞానం చెడుగా ఉపయోగించుకుంటే ఆ మార్గం సురక్షితంగా ఉండదు, కొన్ని ముళ్ళపదలు కూడా ఎదురవుతాయి. అదేవిధంగా ఈ జ్ఞానం మనం కరెక్ట్గా ఉపయోగించుకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు మనం తప్పటడుగు వేయచ్చు. అయినా కానీ ఆ జ్ఞానం మనం మంచిగా ఉపయోగించుకున్నాం కాబట్టి దేవుడు అలాంటి చిన్న చిన్న గతుకులు కానీ ముళ్ళ పొదలు కానీ అలాంటివి వచ్చి ఇబ్బందులు అలాంటివి వచ్చినా దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఎందువల్లంటే ఆ జ్ఞానాన్ని మనం మంచిగా ఉపయోగించుకున్నాం కాబట్టి. అంటే కొంతమంది అలాంటి మంచి జ్ఞానాన్ని కూడా కొంతమంది చెడుగా ఊహించుకుంటారు, చెడుగా అర్థం చేసుకుంటారు. చేసుకుని ఎప్పటికో చివరికి అందులో తప్పు లేదని గ్రహిస్తారు. గ్రహించి అప్పటికే చాలా టైం వేస్ట్ అవుతుంది, కొంచెం అవమానకరంగా జరుగుతుంది, అవమానకరమైన మాటలు మాట్లాడతారు. ఇలాంటివన్నీ జరుగుతాయి. జరిగి ఎప్పుడో చివరికి మొత్తం చెక్ చేసుకున్నాక తప్పు లేదని, అందుట్లో ఏమీ లేదని గ్రహిస్తారు. గ్రహించి వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం కొంతమంది ఏదో అలా బిహేవ్ చేస్తూ ఉంటారన్నమాట. అయినా కానీ నువ్వు ఎంచుకున్న మార్గం మంచిగా ఉంది కాబట్టి, నువ్వు ఎంచుకున్న జ్ఞానం మంచిగా ఉంది కాబట్టి అక్కడి నుంచి మనం విడుదల అనేది పొందుతాం.
అర్థమైందా దేవుని బిడ్డలారా? అందువల్ల ఎప్పుడు జ్ఞానాన్ని మంచిగానే ఉపయోగించుకోవాలి, చెడుగా ఉపయోగించుకోకూడదు. చెడుగా ఉపయోగించుకున్నట్లయితే మనకి కొన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ మనదే తప్పు కనపడుతుంది కాబట్టి తలదించుకోవాల్సి వస్తుంది. సో తద్వారా దేవునికి మన ద్వారా చెడ్డ పేరు అనేది వచ్చింది. నువ్వు మంచిగా ఉపయోగించుకున్న చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా నువ్వు అందులో విజయం సాధిస్తావు కాబట్టి అవతల వాళ్ళే తనకు తాను నీ ముందు ఏదో బకాయించిన వాళ్ళ మనసులో వాళ్ళు ఒక మంచి వ్యక్తిని మనం బాధ పెట్టామని ఏదో ఒక పశ్చాత్తాపం అనేది కనిపిస్తుంది అన్నమాట. అందువల్ల మనం ఎంచుకున్న మార్గము సురక్షితంగా ఉండిద్ది అన్నమాట. అర్థమైందా? అదేవిధంగా నీ పాదము ఎప్పుడూనూ త్రొట్టిల్లదు. అంటే మన యొక్క పాదము మనం ఎంచుకున్న మార్గం కరెక్ట్గా ఉన్నప్పుడు మన యొక్క పాదము అండ్ త్రొట్టిల్లదు. అంటే తప్పుడు మార్గాన, చెడు మార్గాన, లేకపోతే గతుకులు ఇలాంటివి ఉండా కూడా మనం జాగ్రత్తగా నడుస్తాము. అప్పుడు ఎటువంటి ఇబ్బందులు కూడా రావు. దీని యొక్క అర్థం అదేను. ఉదాహరణకి మన పిల్లలు చదువుకుంటున్నప్పుడు ఒక మంచి స్టూడెంట్స్ కూడా ఉంటారు. కొంతమంది స్టూడెంట్స్ ఇతను ఎంత మంచిగా ఉండా ఏడిపిస్తూ ఉంటారు. ఎందువల్ల? ఇక అదంటే స్కూల్ కాలేజ్ అనగా అలాంటి ఇబ్బందులు ఎలా ఉంటాయో జీవితంలో కూడా మనం ఎంత మంచిగా ఉండా, మనకి ఎంత జ్ఞానం ఉండా మంచి జరిగే సందర్భాలు ఉంటాయి. అవతల వాళ్ళు మన మీద చెడు ఒపీనియన్ కానీ, కుళ్ళుబోతనం అంటారు కదా, అలాంటివి కానీ, ద్వేషం కానీ ఇలాంటివి ఉండటం వల్ల మనం ఎంత మంచిగా ఉండా కానీ మన మీద బురద జల్లుతూ ఉంటారు. అయినా కానీ మనం ధైర్యంగా ఉండాలి. ఒకసారి చెప్పడం వల్ల ఆ సమస్య పరిష్కారానికి అయిద్ది అనుకుంటే ఒక అడుగు ముందే వేయచ్చు, తప్పులేదు. కానీ వాళ్ళు ఆ సారి కూడా అర్థం చేసుకోకుండా పదే పదే ఇబ్బందులు పడుతున్నారంటే అర్థం ఏంటంటే వాళ్ళు నీ యొక్క పతనాన్ని కోరుకుంటున్నారనో, లేకపోతే నీ యొక్క ఎదుగుదలని ఓర్చుకోలేకపోతున్నారనో, లేకపోతే నీకు మీ ఫ్యామిలీ పట్ల వాళ్ళకి ద్వేషం ఉందనో అర్థం చేసుకోవాలి. అయినప్పటికీ నువ్వు ఎంచుకున్న మార్గం, నువ్వు ఎంచుకున్న జ్ఞానం అంతా మంచిగా ఉంటుంది కాబట్టి మొదట్లో నువ్వు ఇబ్బంది పడిన తర్వాత విజయం సాధిస్తావు. ఎందువల్ల నీకు దేవుడు తోడై ఉన్నాడు.
నువ్వు ఎంచుకున్న జ్ఞానం దేవుని యొక్క జ్ఞానం, అంటే మంచి జ్ఞానం. అందువల్ల మనకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఏం చేసినా మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, మనం ఎంచుకున్న మార్గం కరెక్ట్గా ఉంటే దేవుడు మనల్ని తప్పనిసరిగా దాని నుంచి విడుదల అనేది కలిగిస్తాడు. ఈ చిన్న vakyam దేవుడు దీవించిన గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.